All my people from the roof to the floor now. Come and grab what you came here for now.
మీకు కూడా ప్రతి ఒక్కరికి అదే రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ ఒక్కరు గారు మీతో 5 మంది నుంచి 30 మందిని ప్రేరేపించి 6 నుంచి 7 గంటల లోపల ఓటు వేయాలని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ రోజు ముఖ్య అతిథి సికింద్రాబాద్ పార్లమెంట్ జాయింట్ కన్వీనర్ వినయన్న గారు, వారి మిసెస్ గాంధీనగర్ కార్పొరేటర్ అండి. సో వారిని 2 నిమిషాలు వాళ్ళు ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. పద్మా కాలనీ రాకేష్ గారికి మరియు మన చంద్రశేఖర్ గారు, విద్యానగర్ అచ్యుత్ రెడ్డి మార్క్ వారు, వీళ్ళందరూ మాకు అచ్యుత్ రెడ్డి మార్క్లో మంచి సపోర్ట్ చేస్తుంటారు ప్రతిసారి. వినయ్ గారు, రాకేష్ గారు, సో అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. రాకేష్ అన్న ప్రతిసారి అన్న ఒక్కసారి ముందు రావాలన్న రాకేష్ అన్న.
ఇవాళ ప్రపంచంలోనే, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు, ఇలా ప్రపంచంలోనే ఒక చర్చ జరుగుతుంది. చాలామంది టీవీలో వీటిలో చూస్తుండొచ్చు. భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది అక్కడ? భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, రాహుల్ గాంధీ ఉన్నాడు. ఆయన గురించి నేను చెప్పేది తక్కువ, మీ అందరికీ తెలుసు ఆయన గురించి, ఆయన పరిస్థితి ఏంది ఏందని. కాబట్టి ప్రపంచంలో వాళ్ళే ఇలా ఎన్నికలు అయినాక అక్కడ ప్రధానిని ఎన్నుకోవడం ఇవన్నీ జరుగుతాయి, అది ఎన్నికల తర్వాత. కానీ ఇలా ప్రపంచంలోనే ఎన్నికల ఇలా బీఆర్ఎస్ పార్టీని, ఎందుకంటే వాళ్ళు చేసి మొన్న మొన్న కుంగిపోయింది బ్యారేజ్ కూడా, ఆడికే అందరు పోయారు. ఆడికి పోయి చూడండి, ఈవెన్ మా పార్టీ వాళ్ళు కూడా దాన్ని ఖండించారు. దాన్ని ఆల్రెడీ మొత్తం ఎంక్వైరీ కూడా నడుస్తుంది. అంటే చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీలో.